హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సుధా, ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో శ్రీ స్పృహలోకి వస్తే తను బతుకుతాడు, లేకపోతే తను మెల్లగా కోమాలోకి వెళ్ళిపోతాడు అని చెప్పారు భారంగా. దామోదర్, అదేంట్రా అలా అంటున్నావు, వాణ్ణి బ్రతికించురా అని చెప్పారు ఏడుస్తూ సుధా గారి చేతిని పట్టుకొని. సుధా, నేను చేయడానికి ఏం లేదన్నయ్య, అంతా ఆ దేవుడి దయ అని చెప్పి ఏడుస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోయారు. శ్రీ ఫోన్కి నాన్ స్టాప్గా మెసేజ్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి నేత్ర నుంచి. రిషికి ఏం చేయాలో అర్థం కాక శ్రీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. రిషి గంట గంటకి శ్రీ రూమ్ వైపు చూస్తున్నాడు. కానీ శ్రీ మాత్రం స్పృహలోకి రాలేదు. చూస్తుండగానే ఇరవై మూడు గంటలు గడిచిపోయాయి. రిషికి చాలా టెన్షన్గా ఉంది. సుధా గారి క్యాబిన్కి వెళ్ళి చూసేసరికి అక్కడ సుధా గారు ప్రతాప్ గారిది రామ్ది ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉన్నారు. రిషి, అత్త నువ్వు ఇలా అయిపోకు, శ్రీ ఇంకా స్పృహలోకి రాలేదు, ఒకసారి వాడి గురించి చూడత్తా అని చెప్పాడు ఏడుస్తూ. సుధా ప్రాణం లేని ఒక బొమ్మలా అలా దేవుడి ఫోటో వైపు చూస్తూ, ఇంకా ఏం మిగిలింది స్వామి నా నుంచి దూరం చేయడానికి, కోడలిగా అడుగు పెట్టాల్సిన అమ్మాయిని చంపేశావు. ఆ తర్వాత రోజు నాకు సొంత అన్నయ్య లాంటి ప్రకాష్ అన్నయ్యని కూడా నాకు దూరం చేశావు. ఆ దెబ్బ నుంచి పూర్తిగా కోలుకోకముందే ఒకేసారి నా పెద్ద కొడుకుని భర్తని నిర్దాక్షిణ్యంగా తీసుకువెళ్ళిపోయావు. ఇంకా మిగిలిన చిన్న కొడుకుని కూడా కొన ఊపిరితో అసలు ఉంటాడో లేదో అన్నట్టు చేసేసావు. ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు నీకు పూజ చేయకుండా పచ్చి గంగ కూడా ముట్టలేదు. ఏ ఆపరేషన్ చేసినా ముందు నీ దగ్గరే కదా స్వామి నేను వేడుకునేది. దయచేసి నా చిన్న కొడుకునైనా నాకు అప్పగించు స్వామి అని ఏడుస్తూ ఆ ఫోటోను చూస్తూ ప్రార్థిస్తున్నారు. రిషి, అత్త నాకు చాలా భయంగా ఉంది, ముందు నువ్వు రా అత్త అని చెప్పి ఆవిడని శ్రీ రూమ్ వైపు లాక్కెళ్ళాడు. సుధా వెళ్ళి చూసినా కూడా శ్రీ స్పృహలోకి రాలేదు. ఒక రెండు గంటలు అబ్జర్వ్ చేసిన తర్వాత సుధా గారు ఏడుస్తూ బయటకొచ్చి రిషిని హగ్ చేసుకుని శ్రీ కోమాలోకి వెళ్ళిపోయాడురా అని చెప్పారు ఏడుస్తూ. రిషి, అత్త అలా మాట్లాడకు ప్లీజ్ అత్త, వాడిని కాపాడత్తా అని చెప్పాడు అక్కడే కింద నేల మీద కూర్చుని ఏడుస్తూ. శ్రావణి, వదిన లేదంటే ఫారెన్ తీసుకువెళ్ళు, ట్రీట్మెంట్ ఇప్పిద్దామా అని అడిగారు ఆశగా. సుధా, లేదు శ్రావణి, నేనే ట్రీట్ చేశాను నా కొడుకుకి, వాడి కండిషన్ గురించి నాకు పూర్తిగా తెలుసు, వాడి కండిషన్ మనం ఎక్కడికి తీసుకువెళ్ళినా కూడా మారదు అని చెప్పి అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయారు ఏడుస్తూ. రిషికి అసలు మైండ్ పనిచేయడం లేదు. రే అంకిత్గా, నీకు నా చేతిలో చావేరా, మైథిలిని చంపేసిన నీకు ప్రాణాలతో బ్రతికే హక్కు లేదు, ఒక్కసారి శ్రీ కళ్ళు తెరిస్తే చాలురా, నీ చాప్టర్ క్లోజ్ అని అనుకున్నాడు మనసులో.
రిషికి విషయం ఎలా తెలుసంటే రామ్ రూమ్లో ఒక వస్తువు కోసం వెతికినప్పుడు మైథిలి పెన్ డ్రైవ్ అండ్ తన వాయిస్ రికార్డింగ్స్ అన్నీ విన్నాడు. సో అలా తెలిసిపోయింది. ఇక ఆ తర్వాత after one month acting school Bheemili. Netra Netra concentrate on your acting అని తన మీద అరుస్తున్నాడు తన మీద. నేత్ర సారీ సార్ అని చెప్పి మళ్ళీ తన యాక్టింగ్ స్టార్ట్ చేసింది. అప్పుడే వచ్చింది ఒక అనౌన్స్మెంట్. సార్, స్టూడెంట్స్ ఈరోజు ఈవినింగ్ క్లాస్ అయిపోయాక ఒక మోడల్ కోసం వేరే కంపెనీ వాళ్ళు వస్తున్నారు, సో అందరూ పార్టిసిపేట్ చేయాలి అని చెప్పారు. నేత్ర ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలా ఉంది. సార్ వ అండ్ వన్ మోర్ థింగ్, ఇందులో సెలెక్ట్ అయితే మీ భవిష్యత్తు మారిపోతుంది, మంచి లైఫ్తో పాటు హైలీ శాలరీ ప్యాకేజ్ కూడా ఉంటుంది. సో అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పార్టిసిపేట్ చేయండి అని చెప్పి వాళ్ళు ఎలా పర్ఫామ్ చేయాలో కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ ఇచ్చాడు. నేత్ర ఎలా అయినా నేను ఇందులో సెలెక్ట్ కావాలి, విక్కీకి మేము ఎంతకాలం అని భారం అవుతాం, లేదు ఎలా అయినా నేను ఇందులో సెలెక్ట్ అయి తీరాలి అని అనుకుని చాలా శ్రద్ధగా వింటుంది అతను చెప్పే ట్రిక్స్ని. ఈవినింగ్ వాళ్ళ యాక్టింగ్ స్కూల్ ఆడిటోరియం చాలామంది వచ్చి వెళ్తున్నారు, కానీ మోడల్ కోసం ఎవ్వరూ నచ్చడం లేదు వచ్చిన సెలెక్టర్స్కి. నేత్ర వంతు వచ్చింది. కొంచెం భయంగానే వెళ్ళింది స్టేజ్ మీదకి. సెలెక్టర్స్ నేత్ర ఒకసారి క్యాట్ వాక్ చేయండి అని అడిగారు. నేత్ర సరే అని చెప్పి వెనక్కి వెళ్ళి స్టైల్గా క్యాట్ వాక్ చేస్తూ ముందుకొచ్చింది. నేత్రను చూస్తున్న ఇద్దరు సెలెక్టర్స్ చాలా ఇంప్రెస్ అయ్యారు నేత్ర స్టైల్ అండ్ గ్రేస్ చూసి. ఇంకొక సెలెక్టర్, మిస్ నేత్ర మీరు ఈ కవర్లో ఉన్న డ్రెస్ వేసుకొని వచ్చి అప్పుడు క్యాట్ వాక్ చేయండి అని చెప్పి ఒక కవర్ తీసుకొచ్చి నేత్ర చేతిలో పెట్టాడు. నేత్ర కష్టంగా ఆ కవర్ తీసుకొని అక్కడి నుంచి ఒక రూమ్లోకి వెళ్ళింది. నేత్ర ఆ కవర్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే అది ఒక single piece frock, hands sleeves లేకుండా కేవలం తన ఎద నుంచి మాత్రమే ఉంది. అండ్ అది కూడా తన ముడుకుల పై వరకు ఉంది. ఆ డ్రెస్ చూడగానే చాలా ఇబ్బందిగా అనిపించింది. ఒక్కసారిగా ఏడుపు తన్నుకొచ్చింది నేత్రకి. ఎందుకంటే ఇలాంటి బట్టలు తను ఇంతకుముందు ఎప్పుడూ వేసుకోలేదు. చాలా కోపం వస్తుంది తనకి తను ఉన్న సిచ్యువేషన్ మీద. కానీ చేసేది లేక ఆ ఫ్రాక్ వేసుకొని దానికి తగ్గట్టుగా హెయిర్ని లూజ్గా వదిలేసి లిప్స్కి లైట్గా లిప్స్టిక్ అప్లై చేసి బయటకు వచ్చింది. నేత్రని అలా చూస్తున్న ప్రతి ఒక్కరికి మతిపోతుంది. ఒక సెలెక్టర్ తనలోని మోడల్ని చూస్తే ఇంకొక సెలెక్టర్ మాత్రం తనని వంకర దృష్టితో చూస్తున్నాడు. నేత్ర కొంచెం ఇబ్బందిగానే వచ్చినా తన ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేయడంతో కాస్త ధైర్యంగా మళ్ళీ క్యాట్ వాక్ చేసింది. రాకేష్, నేత్ర మాకు ఎలాంటి మోడల్ అయితే కావాలో మీరు అలానే ఉన్నారు, రేపు వచ్చి మీతో అగ్రిమెంట్ సైన్ చేయించుకుని మిగతా విషయాలు డిస్కస్ చేస్తాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
Next day Novotel hotel. నేత్ర ముందుగానే వచ్చి తనకి చెప్పిన రూమ్లో కూర్చుంది కొంచెం భయంగా. ఇంతలో ఆ రూమ్ డోర్ తెరుచుకుని వచ్చాడు రాజీవ్. రాజీవ్ని చూడగానే లేచి నిల్చుంది నేత్ర. రాజీవ్, హే నేత్ర, నో ఫార్మాలిటీస్ అని చెప్పి కావాలనే నేత్ర పక్కకు వచ్చి కూర్చున్నాడు. నేత్ర కాస్త ఇబ్బందిగా కదిలింది. రాజీవ్, ఇక్కడ గ్రోత్ ఉండాలి అంటే నాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తూ ఉండాలి. వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు వద్దు అని చెప్పకూడదు, అర్థమైందా అని అడిగాడు తన నడుముని టచ్ చేస్తూ. నేత్ర వెంటనే అక్కడి నుంచి లేచి నిలబడి, ఛీ, ఇంకా ఆడపిల్లలు కనిపిస్తే మీకు అదే దృష్టి ఉంటుందా, మీరు మారరా అని ఉమ్మేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళాలని డోర్ లాక్ ఓపెన్ చేయబోయింది. కానీ రాజీవ్ ఫాస్ట్గా నేత్రం చేరి, మంచిగా చెప్తే నీలాంటి వాళ్ళకి ఎక్కదు కదా, నీలాంటి వాళ్ళకి రేపే కరెక్ట్ ప్రొసీజర్ అని చెప్పి ముందుకి అడుగులు వేస్తున్నాడు. నేత్ర ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అని ఏడుస్తూ చేతులు జోడించి అడుగుతుంది రిక్వెస్ట్గా. రాజీవ్, అయ్యో నాకు తెలుసు నేత్ర, నీ ఇంట్లో పొజిషన్, అందుకే ఒక గంట కోఆపరేట్ చేయి, నీకు స్వర్గం చూపిస్తానని ఇంకా నీచంగా మాట్లాడడం స్టార్ట్ చేశాడు. నేత్ర, నాకు ఇష్టం లేదు అలా, నన్ను వదిలేయండి ప్లీజ్ అని అడిగింది ఏడుస్తూ. రాజీవ్ ముందుకొస్తూ నేత్ర చుండీ లాగి పడేసి తన ఎదను టచ్ చేసే టైంకి ఒక అతను వచ్చి రాజీవ్ని ఒక్క తన్ను తన్నాడు. దెబ్బకు వెళ్ళి గోడ కత్తుకుని కింద పడ్డాడు. అక్కడ హాస్పిటల్లో శ్రీ పక్కన కూర్చుని, రే శ్రీ లేవరా, నువ్వు కోమాలోకి వెళ్ళిపోయి వన్ మంత్ అవుతుందిరా, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నారా, కనీసం అత్త గురించి అయినా ఆలోచించురా అని ఏడుస్తున్నాడు శ్రీ చేతిని పట్టుకొని. శ్రీ తన చేతిని మెల్లగా కదిపాడు. అది చూసిన రిషి ఒక్కసారిగా షాక్ అయ్యి అత్త అని సుధా గారిని పిలుస్తున్నాడు బయట నుంచే. సుధా గారు పరుగున అక్కడికి వెళ్ళారు. సుధా, రిషి ఎందుకురా అంత గట్టిగా అరుస్తున్నావు అని అడిగారు కంగారుగా. రిషి, అత్త శ్రీ తన చేతిని కదిపాడు అని చెప్పాడు సంతోషంగా. సుధా, నిజంగానా అని అడిగి తనని చెక్ చేయడం స్టార్ట్ చేశారు. రిషికి చాలా సంతోషంగా ఉంది శ్రీ నార్మల్ అవుతున్నందుకు. After one week Sudha, Sri మెల్లగా కళ్ళు తెరిచి చూడు అని చెప్పారు శ్రీ మీద లైటింగ్ పడకుండా అడ్డుగా నిలబడి. శ్రీ మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ, మా నేను ఇక్కడ ఉన్నా ఏంటి, నేను యూకేలో కదా ఉండాలి అని అడిగాడు డౌట్గా. సుధా శ్రీని అబ్జర్వ్ చేస్తూ, నువ్వు ఎప్పుడు ఇండియా వచ్చావో తెలీదా అని అడిగారు కావాలని. శ్రీ, లేదమ్మా, అయినా నేను హాస్పిటల్లో ఎందుకున్నాను, నాకేమైంది, ఆ ఇడియట్ ఎందుకు నన్ను వింతగా చూస్తున్నాడు అని అడిగాడు రిషిని చూస్తూ. సుధా, ఏం లేదు, ఒకసారి నువ్వు ఇక్కడికి రాకముందు ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి ట్రై చేయి అని అడిగారు తన కండిషన్ గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ. శ్రీ ఆలోచించడం స్టార్ట్ చేశాడు. అలా చేసిన వెంటనే తలలో ఒకేసారి వెయ్యి సూదులతో గుచ్చినట్లు అనిపించి తల భారంగా మారి కళ్ళు తిరిగి పడిపోయాడు. సుధా గారు వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చి నర్స్ని చూస్తూ ఉండమని చెప్పి తన క్యాబిన్ వైపు నడిచారు.
రిషి అసలు ఇక్కడ ఏం జరుగుతుందత్తా అని అడిగాడు భయంగా. సుధా తను గతం మర్చిపోయాడు రిషి అని చెప్పారు భారంగా. రిషి అలా ఎలా మర్చిపోతాడు, ఇదేమైనా సినిమానా గతం మర్చిపోవడానికి అని అడిగాడు కోపంగా. సుధా నిజ జీవితంలో జరిగేవి సినిమా కింద తీస్తారు, సో కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించు. నాకు చాలా హ్యాపీగా ఉంది రిషి వాడు కళ్ళు తెరిచినందుకు అని చెప్పారు ఆనందంగా. రిషి అంటే ఇంకా జీవితంలో తనకి గతం గుర్తురాదా అని అడిగాడు బాధగా. సుధా చెప్పలేం, రావచ్చు లేదంటే రాకపోవచ్చు అని చెప్పారు శ్రీ మెడికల్ రిపోర్ట్స్ చెక్ చేస్తూ. రిషి అత్త నాకు ఇలా కాదు, వాడికి గతం గుర్తుకొస్తుందా లేదంటే ఈ జన్మకి రాదా అదే చెప్పు అని అడిగాడు భయంగా. సుధా అదే చెప్తున్నా కదరా, వాడికి ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడే రాని, మనం ఫోర్స్ చేస్తే అది వాడి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి తను చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ తనకి మైథిలి, రామ్, ప్రకాష్ అన్నయ్య అండ్ మీ మామయ్యల చావు గురించి తెలియడానికి వీల్లేదు. ఇప్పుడే స్టేబుల్ అవుతున్నాడు, సో వాడు పూర్తిగా కోలుకున్నాక అప్పుడు చెప్తాం సరేనా అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు సంతోషంగా. రిషి అంటే వాడికి ఇంట్లో వాళ్ళ చావుతో పాటు నేత్ర ప్రేమ కూడా గుర్తులేదా, దేవుడా పాపం నేత్ర ఇప్పుడు ఎలా ఉందో అని కొంచెం సేపు బాధపడి అక్కడి నుంచి మళ్ళీ శ్రీ దగ్గరికి వెళ్ళిపోయాడు. సో అదండి సంగతి. మన శ్రీబాబు గతం మర్చిపోయాడు కాబట్టి నేత్ర దగ్గరికి వెళ్ళలేదు ఎన్ని రోజులు. సో తర్వాత గతం ఎలా గుర్తొచ్చింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.